దాసు సుమిత్రకి ఒంట్లో బాగోలేదని తెలిసి అక్కడ ఉన్న దాసు అయితే శివనారాయణ దశరథ దగ్గరకు వచ్చి నిజం చెప్పాలని అనుకుంటాడు. దాంతో అక్కడ ఉన్న దశరథ అయితే ఏంటి ఎలా వచ్చావు దాసు, చెప్పు ఏం చెప్పాలి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న శివనారాయణ కూడా ఎప్పుడూ లేనిది ఇక్కడ ఇలా వచ్చావు అంటే ఏదో విశేషం ఉండుంటుంది, ఏంటి దాసు చెప్పు అని చెప్పి శివనారాయణ అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఆ రోజు వీడిని ఎందుకు వదిలేశానా అనిపిస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక పారిజాతం అయితే వీడు నన్ను ఈ ఇంట్లో ఉంచేలా లేడే అని చెప్పి పారిజాతం కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే ఈ ఇంటి వారసురాలు దీపే అని ఇప్పుడు దాసు నిజం చెప్పేస్తాడా ఏంటా అని చెప్పి అక్కడ ఉన్న కార్తీక్ కంగారు పడుతూ ఉంటాడు. ఇక దాంతో అక్కడ ఉన్న దశరథ అయితే ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో దాసు అయితే అన్నయ్య నాకు నిన్ను అలా పిలిచే అర్హత లేకపోయినా నీ పక్కన నిలబడే అర్హత నాకు ఇచ్చావు, అది చాలు. నేను నీకు ఎప్పుడూ మంచి చేయలేదు, కానీ ఇప్పుడు మంచి చేయాలని చూస్తున్నాను. అదే మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే శివనారాయణ అయితే ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు దాసు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న దాసు అయితే అలా జ్యోత్స్న పారిజాతం వైపు చూస్తూ ఉంటాడు. అది చూసి దశరథ అయితే అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు, దేని గురించి చెప్పాలనుకుంటున్నావు దాసు అని చెప్పి అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న దాసు అయితే నేను చెప్పాలనుకుంటున్నది జ్యోత్స్న గురించి అని చెప్పి అంటాడు. ఆ మాట విని జ్యోత్స్న, పారిజాతం, కార్తీక్ వీళ్ళ ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక జ్యోత్స్న దశరథ వల్ల అసలు కూతురు కాదని, వాళ్ళ అసలు కూతురు దీపే అని దాసు నిజం చెప్పాలని అనుకుంటాడు. దాంతో అక్కడ ఉన్న దశరథ శివనారాయణ అయితే ఏంటి జ్యోత్స్న గురించా, జ్యోత్స్న గురించి ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇక దాంతో అక్కడ ఉన్న దాసు అయితే నిజం చెప్పడానికి జ్యోత్స్న వైపు చూస్తూ కొంచెం భయపడుతూ అలా నిజం చెప్పాలని అనుకుంటాడు. ఇక దాసు శివనారాయణ దశరథులకు నిజం చెప్పేస్తాడా?